మనతో ఏ సంబంధం లేని వాళ్ళు ఇప్పుడు మనకు ఆప్తులు అవుతున్నారు. మనతో అన్ని బంధాలు ఉన్నవాళ్ళు మాత్రం బద్ధశత్రువులు అయిపోతున్నారు. మనిషిలో అణువణువు స్వార్థము, డబ్బు ప్రవేశించాక ఏ బంధాలు లేవు, అన్నీ ఆర్థిక సంబంధాలే. అసలు మనుషుల మధ్య ప్రేమ ఎక్కడ ఎక్కడ ఉందండి ఇప్పుడు? ఎక్కడా లేదు, పోయింది, మొత్తం పోయింది. ఇంతకుముందు ఫ్యామిలీలో ఉండేది, కనీసం నలుగురు సభ్యులు ఉంటే నలుగురు సభ్యుల మధ్యలో కూడా ఉండేది. ఇప్పుడు అది కూడా తగ్గిపోతుంది. ప్రతివాడికి పైసే కావాలి, పైసామే పరమాత్మ. సో పైసా లేదనుకోండి, ఆ ఇంటి యజమాని కూడా ఎందుకు పనికిరాడు ఆ ఇంట్లో వాళ్ళకు కూడా. ఎందుకంటే నీకు డబ్బులు లేవు, ఏం లేవు, పక్కింటి వాళ్ళు చూడు ఎలా కారు కొనుక్కున్నారో అనే మనుషులు ఉన్నాయి. అలాంటి మనుషులు ఉన్నారు. అంతేగాని ఆ తండ్రి పడే కష్టం ఏమిటో అనేది ఎవ్వరికీ తెలియదు, ఎవరు గ్రహించలేరు కూడా. అలాగే అన్నదమ్ములు, అలాగే భార్యాభర్తలు, అలాగే అక్కా చెల్లెళ్ళు, ఇలా విడిపోతూనే ఉన్నారు అందరూ. ఓన్లీ ఆర్థికంగానే, డబ్బు మాత్రమే. అదొక ప్రింటెడ్ పేపర్. ఆ ప్రింటెడ్ పేపర్కున్న వాల్యూ ఆ ఇంట్లో ఉన్న మనుషులకి లేదు. Thank you.